ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి ఈ మాసము ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఉద్యోగం కూడా చాలా సాఫీగా సాగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు అనేటువంటిది కూడా వీళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. అలాగే ధన ప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా కలుగుతుంది. వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేటువంటివి కూడా చాలా చక్కగా కలిసి వస్తాయి. అయితే ఈ రాశి వారు ఈ మాసం వీలైతే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకుని రావడం చక్కని పరిహారము, పరిష్కారము. అలాగే దీని వలన ఈ ప దర్శనం చేసుకోవడం వలన ఏంటంటే బాధలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ధనప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము.